లూసిఫర్ నిజంగా సాతానా? లేక చరిత్ర అతని కథను వేరేలా మలిచిందా? ఈరోజు ఎక్కువమంది మనుషుల్నడిగితే వారు చెప్పేదేమిటంటే, లూసిఫర్ అనేది దయ్యం, నరకానికి అధిపతి, దేవుని శత్రువు. సినిమాల్లో, పుస్తకాలలో, సంస్కృతిలో అతన్ని అగ్నిజ్వాలల మధ్య కొమ్ములు ఉన్న భయంకర రూపంలో చూపిస్తారు. ఒకప్పుడు పరలోకంలో ఆరాధనకు నాయకుడై గర్వం వల్ల పడిపోయిన దేవదూతగా అతన్ని చిత్రీకరిస్తారు. కొందరింకా అతను రహస్యంగా ప్రపంచాన్ని నియంత్రిస్తున్నాడని, ప్రభుత్వాలు, మీడియా, నాగరికతలను ప్రభావితం చేస్తున్నాడనడని కూడా నమ్ముతారు. కాని ఈ కథ అంత సులభమా? లూసిఫర్ మరియు సాతాను ఒకరేనా? లూసిఫర్ అనే పేరు నిజంగా దయ్యానికే చెందిందా? యెషయా పద్నాలుగో అధ్యాయంలో అతన్ని ప్రభాతతార అని పిలుస్తుంది. అయితే ప్రకటన గ్రంథంలో అదే బిరుదును యేసుక్రీస్తుకే ఇస్తుంది. ఇది ఎందుకు? ప్రాచీన గ్రంథాలు, ముఖ్యంగా నిషేధించబడిన హనోకు గ్రంథం, మహాదేవదూతల తిరుగుబాటును వివరిస్తాయి. కాని అక్కడ లూసిఫర్ అనే పేరు కనిపించదు. ఎందుకు? లూసిఫర్ నిజంగా ఉన్నాడా? అతను పడిపోవటానికి ముందు ఎవరు? అతను ప్రధాన దేవదూతనా? పాలకుడా? లేక అంతకంటే గొప్పవవాడా? మరియు అత్యంత భయంకరమైన ప్రశ్న, లూసిఫర్ ఈరోజు కూడా పనిచేస్తున్నాడా? మన కళ్లముందే దాగి ఉన్నాడా? సత్యాన్ని తెలుసుకోవాలంటే మనం విన్న కథలకంటే లోతుగా వెళ్ళాలి. గ్రంథాలు, నిషేధిత పుస్తకాలు, ప్రాచ ప్రాచీన రచనలు ఏమీ చెబుతున్నాయో పరిశీలించాలి. మేము బైబిల్లోని ప్రతి గ్రంథంపై లోతైన వీడియోలను రూపొందించబోతున్నాం, దేవుని వాక్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోటానికి. ఆ వీడియోలు లూసిఫర్ కథ ఎలా ఈరోజు కొనసాగుతున్న ఆధ్యాత్మిక యుద్ధంతో సంబంధం కలిగి ఉందో వెల్లడిస్తాయి. ఇప్పుడు ప్రారంభిద్దాం. మీరు ఎప్పుడూ వినని విధంగా లూసిఫర్ కథ ఇది. తిరుగుబాటు ముందు, పరలోక యుద్ధం ముందు. లూసిఫర్ అనే పేరు చీకటికి సమానార్థకంగా మారే ముందు అద్భుతమైన సౌందర్యం, జ్ఞానం, శక్తి కలిగిన ఒక మహత్తరమైన సత్వం ఉండేది. అతను అంత ప్రకాశవంతుడు, అంత ఉన్నత స్థాయిలో ఉన్నవాడు, పరలోకపు దివ్యక్రమంలో అత్యున్నత స్థానాల్లో ఒకదాన్లో నిల్చినవాడు. కొంతమంది చెబుతారు, అతనే అన్ని దేవదూతలలో గొప్పవాడు, దేవునికి అత్యంత సమీపంగా నిల్చినవాడు. మరికొందరు నమ్ముతారు, అతనే పరలోకారాధన నాయకుడు, సర్వశక్తిమంతుడి సింహాసనం ముందు దివ్యగానాలను నిర్వహించినవాడు. కాని నిజం నిజం మరింత క్లిష్టమైనది, మరింత రహస్యమైనది, మరియు మనం విన్నదానికంటే మరింత కలవరపెట్టేదిగా ఉండవచ్చు.
లూసిఫర్ నిజంగా పరలోకంలో అత్యంత శక్తివంతమైన దేవదూతనా? లేక అతని కథలో ఇంకా ఏదైనా ఉందా? గ్రంథాలు, హనోకు గ్రంథం మరియు ప్రాచీన యూదు రచనలు సూచిస్తున్నా కాని చాలామంది మాట్లాడడానికి భయపడుతున్న విషయమేదైనా ఉందా? దీనికి సమాధానం కనుగొనాలంటే ఆధునిక అధ్యీకరణలను దాటి బైబిల్
నిజంగా ఏమి చెప్తుందో చూడాలి. ముఖ్యంగా యెహెజ్కేలు ఇరవై ఎనిమిది మరియు యెషయా పద్నాలుగు అధ్యాయాలను.
ఇవి తరచుగా అతని ఆరంభాలతో అనుసంధానించబడతాయి. లూసిఫర్ పరలోక ఆరాధన నాయకుడా? లేక అది ఒక అపోహనా? అనేక బోధకులు మరియు థియాలజియన్లు చెబుతారు లూసిఫర్ పరలోక ఆరాధన నాయకుడని, దేవుని సింహాసనం ముందు నిలబడి దేవదూతల స్తుతులను నడిపించాడని. ఈ భావన ప్రధానంగా యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదమూడు నుండి వస్తుంది. అక్కడ ఒక వ్యక్తి గురించి ఇలా వర్ణించబడింది: నీవు సృష్టించబడిన దినమున నీలో మృదంగములు, వంశీలు సిద్ధపరచబడ్డవి. కొంతమంది దీనిని ఇలా అర్థం చేసుకుంటారు, లూసిఫర్ స్వభావంలోనే సంగీతవాద్యాలు ఉండేవని, అతను పరలోక ఆరాధనకు ప్రత్యేకంగా సృష్టించబడ్డాడని. కాని బైబిల్ నిజంగా అలా చెప్తుందా?
ఈ వ్యాఖ్యానంలో ఉన్న ప్రధాన సమస్య ఏమిటంటే, యెహెజ్కేలు ఇరవై ఎనిమిది అధ్యాయం స్పష్టంగా లూసిఫర్ గురించి మాట్లాడ్డం లేదు. అది తూరు రాజును, కింగ్ ఆఫ్ టైర్, ఉద్దేశించి చెప్పబడింది. అతను ఒక చారిత్రక వ్యక్తి. అయితే అక్కడ ఉపయోగించిన భాష ఎంతో ఘనమైనది, అద్భుతమైనది, మానవాతీతమైనది. అందుకే అనేకమంది పండితులు అది కేవలం భూమ్యాధిపతి గురించి మాత్రమే కాకుండా ఆ భౌతిక రాజు వెనుక ఉన్న ఒక గొప్ప ఆత్మీయ సత్వాన్ని సూచిస్తుందని నమ్ముతారు. ఆ భాగంలో ఇలా వర్ణించబడింది: ఏదెను తోటలో ఉన్నవాడు, అమూల్య రత్నాలతో కప్పబడ్డవాడు, అభిషిక్త కాపరి కెరూబు అని పిలువబడినవాడు. ఇది సాధారణ మానవరాజును మించిపోయిన వర్ణన. ఇది ఒక ఆకాశీయ సత్వాన్ని సూచిస్తుంది. సౌందర్యంతో, అధికారంతో సృష్టించబడినవాడు, తరువాత అవమానంతో పడగొట్టబడినవాడు. అయితే లూసిఫర్ నిజంగా పరలోక ఆరాధన నాయకుడా? బైబిల్ దీనిని నేరుగా చెప్పదు. కాని అతని సౌందర్యంలో, పరిపూర్ణతలో సృష్టించబడి, పరలోక సైన్యంలో ఉన్నత స్థానంలో ఉంచబడి, దేవుని దివ్య వ్యవస్థలో శక్తివంతమైన స్థానం పొందినవాడని సూచిస్తుంది. అయితే ఆ స్థానం ఏమిటి? యెహెజ్కేలు ఇరవై ఎనిమిది లూసిఫర్ అభిషిక్త కెరూబా?
లూసిఫర్ యొక్క ఉన్నత స్థితికి బలమైన గ్రంథ ఆధారం యెహెజ్కేలు ఇరవై ఎనిమిది నుండి వస్తుంది. ఈ అధ్యాయం తూరు రాజుని ఉద్దేశించి ఉన్నప్పటికీ అక్కడి వర్ణనలు ఏ భూమి ఆధిపతికి సరిపోని విధంగా ఉన్నాయి. నీవు సంపూర్ణతకు ముద్రవై, జ్ఞానముతో నిండినవాడవై, సౌందర్యములో పరిపూర్ణుడవై ఉన్నావు. నీవు దేవుని తోటయైన ఏదెనులో ఉన్నావు. ప్రతి అమూల్యరత్నము నిన్ను అలంకరించెను. నీవు అభిషిక్త కాపరి కెరూబువై ఉన్నావు. అట్లు నేను నిన్ను నియమించితిని. నీవు దేవుని పరిశుద్ధ పర్వతము మీద ఉన్నావు. అగ్నిరాళ్ల మధ్య నడిచితివి. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పన్నెండు నుంచి పద్నాలుగు వరకు. ఇక్కడ మనం సాధారణ సృష్టి కాదు, దేవుని సన్నిధిలో నివసించిన ఒక కాపరి కెరూబుని చూస్తున్నాం. కెరూబు అంటే ఏమిటి? కెరూబులు రెనైసాన్స్ చిత్రాలలో చూపించే ముద్దైన చిన్నపిల్లల ముఖాల దేవదూతలు కావు. బైబిల్ వారిని దేవుని పరిశుద్ధతను కాపాడే శక్తివంతమైన బహుముఖ సత్వాలుగా వర్ణిస్తుంది. లూసిఫర్ నిజంగా ఒక కెరూబు అయితే అతను సాధారణ దేవదూత కాదు, అత్యున్నత ఆకాశీయ స్థాయిలో ఉన్నవాడు. కాని వచనమిక్కడితో ఆగదు. నీ సౌందర్యమును బట్టి నీ హృదయం గర్వముతో నిండెను. నీ కాంతి మహిమ వలన నీ జ్ఞానమును చెడగొట్టితివి. అందుచేత నేను నిన్ను భూమిమీద పడవేస్తిని. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదిహేడు. ఇది లూసిఫర్ పరలోకం నుండి పడిపోయిన విషయమా? అనేకమంది పండితులు అవునని నమ్ముతారు. కాని నిజంగా ఇది అతని గురించేనా? లేక మనం ఎక్కువగా అర్థం చేసుకుంటున్నామా? ఇది తెలుసుకోవాలంటే యెషయా పద్నాలుగో అధ్యాయానికి వెళ్ళాలి. అక్కడే లూసిఫర్ అనే పేరు మొదట కనిపిస్తుంది. యెషయా పద్నాలుగు. లూసిఫర్ అనే పేరు బైబిల్
మొత్తంలో లూసిఫర్ అనే పదం ఒకే వచనంలో కనిపిస్తుంది, యెషయా పద్నాలుగు పన్నెండులో. అది కూడా అనువాదంపై ఆధారపడుంటుంది. కింగ్ జేమ్స్ వర్షన్ ఇలా చెబుతుంది: ఓ ప్రభాతకుమారుడా లూసిఫర్, నీవు పరలోకము నుండి ఎలా పడిపోయితివి? జనములను బలహీనపర్చినవాడా, నీవు నేలమీద పడవేయబడియున్నావు. యెషయా పద్నాలుగు ఇరవై రెండు కేజేవి. అయితే ఆధునిక అనువాదాలలో లూసిఫర్ అనే పదం బదులుగా ప్రభాతతార లేదా ప్రకాశించువాడు అని అనువదిస్తారు. లూసిఫర్ అనే పదం హెబ్రీ పదమైన హేలేల్కు లాటిన్ అనువాదం. దాని అర్థం ప్రకాశమును తీసుకువచ్చువాడు లేదా కాంతివంతుడు. కాని ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రభాతతార అనే బిరుదు ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదహారులో యేసుక్రీస్తుకే ఇవ్వబడింది. ఇది అనేక ప్రశ్నలను లేవనెత్తుతుంది. లూసిఫర్ నిజంగా అతని అసలు పేరేనా? యెషయా ఒక ఆకాశీయ సత్వం పడిపోవడాన్ని వర్ణించాడా? లేక బబులోను రాజుని గురించేనా?
ఈ వచనం లూసిఫర్ గురించినదైతే అదే బిరుదు క్రీస్తుకు ఎందుకివ్వబడింది? హనోకు గ్రంథం పడిపోయిన దేవదూతల కథ. ఇక్కడే ప్రాచీన యూదు గ్రంథాలు, ముఖ్యంగా హనోకు గ్రంథం రంధం కొన్ని అదనపు వివరాలను ఇస్తాయి. హనోకు గ్రంథం ఒకప్పుడు విస్తృతంగా చదవబడింది, కాని తరువాత బైబిల్ కేనన్ నుండి తొలగించబడింది. ఆ గ్రంథం ప్రకారం దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన ఒక దేవదూతల గుంపు భూమిపై పడగొట్టబడింది. వారిని వాచర్లు అని పిలిచారు.
వారు భూమికి వచ్చి మానవ స్త్రీలను భార్యలుగా తీసుకుని మనుష్యజాతిని చెడగొట్టారు. అందువల్ల నెఫిలీమనే మహాకాయుల వంశం ఉద్భవించింది. ఆదికాండము ఆరులో ప్రస్తావించబడినవారు. కాని ఆశ్చర్యకరమైన విషయం, హనోకు గ్రంథంలో లూసిఫర్ అనే పేరు కనిపించదు. అక్కడ పడిపోయిన దేవదూతల నాయకులుగా షెమిహాజా మరియు అజాజేలు పేర్లు కనిపిస్తాయి. అయితే సంప్రదాయ లూసిఫర్ తిరుగుబాటు కథ తప్పుగా అర్థం చేసుకున్నదా? దేవదూతల పడిపోవడం ఒకే సంఘటన కాకుండా కాలక్రమంలో జరిగిన అనేక తిరుగుబాటులా? లూసిఫర్ వాచర్ల తిరుగుబాటులో భాగం కాకపోతే అతని స్థానం ఈ మహా ఆత్మీయ కథనంలో ఎక్కడా? లూసిఫర్ పరలోకంలో అత్యంత శక్తివంతుడా? యెహెజ్కేలు ఇరవై ఎనిమిది మరియు యెషయా పద్నాలుగు ఆధారంగా చూస్తే లూసిఫర్ సృష్టిలో అత్యంత ఉన్నత స్థితిలో ఉన్నవారిలో ఒకడు. సౌందర్యంలో పరిపూర్ణుడు, జ్ఞానంలో నిండినవాడు, అభిషిక్త కాపరి, కెరూబుదేవుని పరిశుద్ధ పర్వతం మీద నివసించినవాడు, అగ్నిరాళ్ల మధ్య నడిచినవాడు. ఇవి అతనికి అపూర్వమైన అధికారం, దేవునికి సమీపత మరియు గొప్ప స్థానం ఉన్నట్టు సూచిస్తాయి. కాని అతడే అత్యంత శక్తివంతుడా? బైబిల్ ఎక్కడా లూసిఫర్ మికాయేలు, గబ్రియేలు లేదా ఇతర ఉన్నత దేవదూతల కన్నా గొప్పవాడని చెప్పదు. ప్రకటన గ్రంథం పన్నెండులో పరలోక యుద్ధం జరుగుతుంటే పరలోక సైన్యాలను నడిపించినవాడు మికాయేలు.
Receive his blessing.